DTV NEWS కి స్వాగతం. ఈరోజు వరంగల్ నగరంలోని స్టేషన్ రోడ్ ప్రాంతంలో ఉన్న ప్రముఖ పోచమ్మ దేవాలయంలో శ్రావణమాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఉదయం నుండి ఆలయం ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. మహిళలు, పురుషులు, చిన్న పెద్ద అందరూ సాంప్రదాయ వస్త్రధారణలో హాజరై భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. స్థానికులు మాట్లాడుతూ పోచమ్మకు మా గ్రామానికి రక్షదేవత అనే విశ్వాసం ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఇక్కడ పూజలు చేయడం మా సాంప్రదాయమని తెలిపారు.
నడవాలమ్మా, అయిపోయిన వాళ్ళు నడవండి.
ఎంతసేపు అయ్యాడు వంగి?
నడవాలమ్మా.
వేల వేలు ఖర్చు పెట్టుకొని పోతాం ఆడ. వేములవాడ కాడ కూడా అంతే కదా, బందిపోచమ్మ కాడ కూడా అంతే కదా.
ఫోటోలు బాగా తీయకుర్రి.
ఉరుకుడే ఉరుకుడు, నెట్టేస్తాడు. వేల వేలు ఖర్చు పెట్టుకొని
2 గంటలు నిలబడి. సరే కానీ. సరే, సరే. కాదు, ఛానల్ వాళ్ళు.
ఏమన్నా మనకు మళ్ళీ ఎందుకు వస్తారు వాళ్ళు? పంపించాలి రాలేదా?
స్టేషన్ రోడ్ లో ఉన్నటువంటి శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయంలో శ్రావణ మాస బోనాల ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ పోచమ్మ దర్శనానికి భక్తులు అత్యధికంగా బోనాలతో, ఆ కళ్ళు శాఖతో మరియు బోనంతో అన్ని రకాల నైవేద్యాలు తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా మన పోచమ్మ దీవెనలకు పాత్రుడు కావాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. అందరూ భక్తి శ్రద్ధలతో అన్ని రకాలుగా అమ్మవారి దీవెనలకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. అదే పోచమ్మ దేవాలయ కమిటీ అందరము దీనికి సేవ చేస్తున్నాము. అదేవిధంగా భక్తులు అత్యధికంగా వస్తున్నారు. ఇంకా కూడా మా ఈ 2-3 వారాలు కూడా జరిగే అవకాశం ఉన్నది. భక్తులు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పాత్ర కావాలని కోరుకుంటున్నాము.
ఓరుగంటి వంశస్థం అండి. నా పేరు ఓరుగంటి చరణ్ రాజు. మా గిర్మాపేట ఏరియాలో మాకు శ్రీ పోచమ్మ తల్లి స్టేషన్ రోడ్ వరంగల్ గిర్మాపేటలో ఉంది. కావున అత్యధిక భక్తులు పాల్గొంటున్నారు. ప్రతి ఆదివారం బుధవారం బోనాలు జరగడం జరుగుతుంది శ్రావణ మాసంలో, ఎవ్రీ శ్రావణ మాసంలో. కావున మాకు భక్తులు కూడా కోఆపరేట్ చేస్తున్నాం. మంచి అన్ని విధాల ఫెసిలిటీ చేసినాము. వాలంటీర్స్ ఉన్నారు. అమ్మవారి కృప వల్ల అందరూ వస్తున్నారు.
లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ అండి. మా అక్కడ టెంపుల్ వాళ్ళు, పోచమ్మ టెంపుల్ వాళ్ళు మాకు సేవకు రమ్మన్నారు. మేము వచ్చామండి. అది లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ సేవ కోసం వచ్చాము.
జై శ్రీరామ్. మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ నుంచి వచ్చాము. మమ్మల్ని మైబాద్ నవీన్ కుమార్ గారు పంపించారు. ఈ సేవా అవకాశం మాకు దొరికినందుకు కృతజ్ఞతలు. పోచమ్మ తల్లికి కృతజ్ఞతలు.